Hi friends, welcome back to our channel SWATHISRIWORLD three six. ఇక్కడైతే యమదీపం అయితే పెట్టుకున్నాను. ఈ యమదీపం విశేషంగా సంవత్సరంకి ఒకసారి అయితే పెట్టుకుంటాం. అది కూడా ధనత్రయోదశి రోజు, లేదు అంటే దీపావళి రోజు అయితే పెట్టుకుంటాం సాయంత్రం. ఈ యమదీపం మనకి సింహద్వారం ఉంటుంది కదా, కుడివైపు అయితే పెట్టుకోవాలి. అలాగే నేను ఎడమ వైపు కూడా మామూలుగా ముగ్గు వేసి దీపం పెట్టుకుందాం అనేసి అయితే రెండు రెండు వైపులా కూడా పసుపునైతే ఇలా రాసి అయితే పెట్టుకుంటున్నా. ఇంక ఇక్కడైతే కుబేర ముగ్గు అయితే వేసుకుంటున్నా. మీకు వచ్చిన ముగ్గు అయితే వేసుకోండి, పద్మ ముగ్గు లేదంటే నక్షత్ర ముగ్గు ఏదో మీకు వచ్చింది అయితే వేసుకోండి. ఇక్కడ కుబేర ముగ్గు ఎందుకు వేసుకుంటున్నానంటే ధనత్రయోదశి రోజు అయితే ఇది దీపం పెడతాం కదా యమదీపము. ఇంకా అలాగే కుబేర స్వామిది కూడా ఈ రోజు చేస్తాం పూజ. ఇంకా అలా అని చెప్పేసి అయితే నేను ఇక్కడ కుబేర ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఇంక ఈ రోజు అయితే విశేషంగా ధన్వంతరి స్వామిది అయితే ముఖ్యంగా పూజ చేస్తాము. ఆ స్వామి ఫోటో లేకపోతే లక్ష్మీదేవిని పెట్టి అయితే పూజ చేసుకోవచ్చు. ఇంక ఇలా అయితే కుబేర ముగ్గు అయితే వేసుకున్నాను. దీనికి చక్కగా పసుపు కుంకుమతో ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. కలర్స్ లాగా కలర్స్ వేయకుండా మంచిగా ఇలా పసుపు కుంకుమతో నింపితే మంచిగా ఉంటుంది. ఇలానే వేసుకోవాలన్నమాట ముగ్గు కూడా. ఇంకా నాకు వచ్చిన లక్ష్మీదేవి పాదాలు ఇంక ఇలా అయితే ముగ్గునైతే ఇలా ఈజీగా చిన్న ముగ్గునే వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇలా సింహద్వారం దగ్గర అయితే ఇలా చక్కగా ద్వారం దగ్గర ముగ్గులు అయితే పెట్టుకున్నాం. మనము ద్వారం దగ్గర నిండుగా ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవి కళ్ళతో మంచిగా అనిపిస్తుంది. మన ఇంటికి నిండుగా వెలుతురునిచ్చేది ఇలా ముగ్గులు, దీపాలు ఇలాంటివేనమాట. నిండుగా ముగ్గులు వేసి పసుపు కుంకుమ పెట్టి దీపాలు పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది, కళగా అనిపిస్తుంది, మనకి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఈ యమదీపంకి అయితే కొంతమంది మట్టి ప్రమిదలు వాడతారు, కొంతమంది అయితే పిండి ప్రమిదల్లో పెట్టుకుంటారు. ఇక్కడ నేనైతే ప్రమిదలు ప్రమిదలో పెట్టుకుందాం అనేసి అయితే గోధుమ పిండితో ఇలా ప్రమిదలను అయితే కలుపుకుంటున్నాను. పిండిని ఫస్ట్ అయితే చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. అలా అయితే కలిపి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని నేనైతే నాలుగు చేసుకున్నాను అనమాట. అంటే మాకు దక్షిణం వైపు కూడా ద్వారం ఉంది, అటు రెండు పెట్టుకొని సింహద్వారం దగ్గర పెట్టుకుందాం అనేసి అయితే ఇలా నాలుగు అయితే చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే మనము చపాతీ పాముతాం కదా, అలా అయితే చపాతీలా చేసేసి ఏదో ఒక గ్లాస్తోనో కప్పుతోనో దాంతో అచ్చుల్లా చేసుకుని ఇలా కోనల్లా పెట్టుకుంటే ప్రమిద అయితే రెడీ అయిపోతుంది. ఇలా అయితే అంటే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దలు, చిన్నలు కావాలంటే చిన్నలు అనమాట. నేను కొంచెం ఇక్కడ పెద్దవే చేసుకుంటున్నాను, ఎందుకంటే కాసేపు అయినా పెట్టింది ఉండాలి కదా, అలా అని చెప్పేసి నేనైతే ఇక్కడ పెద్దదే చేసుకుంటున్నా. చిన్నది పెడితే వెంటనే కొండెక్కిపోతుంది.
ఇలా అయితే రెడీ చేసుకున్నాను నాలుగు కూడా. ఇప్పుడు ఇంక ఇక్కడ చూసారు కదా, ప్రమిదల్లో నూనె అయితే వేసేసి ఇంక అన్నీ కూడా పసుపు కుంకుమ అన్నీ కూడా తెచ్చి అయితే పెట్టుకుని ఇప్పుడు ఇంక ఇక్కడైతే దీపం పెట్టుకుందాం అనేసి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే తమలపాకులు అయితే పెట్టుకున్నాను. అలాగే ఈ తమలపాకులు కొంతమంది దక్షిణం వైపు కూడా పెట్టుకుంటారు, నేనైతే తూర్పు వైపే మూలికలు అయితే పెట్టే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే తమలపాకుల పైన గడ్డప్పు, దానిపైన అయితే పసుపు కుంకుమ కొంచెం అయితే వేసేసి ఇంకా మనం చేసుకున్నాం కదా గోధుమ పిండి ప్రమిది, ఆ ప్రమిదిని అయితే ఇలా పెట్టేసి ఇంకా ఇందులో అయితే విశేషంగా నువ్వుల నూనె వేస్తే మంచిదన్నమాట. ఇంక ఈ నువ్వుల నూనె వేసిన తర్వాత మూడు వై మూడు ఒత్తులు అయితే వేసుకున్నాను. రెండేసి కలిపేసి మూడేసి అయితే వేసి వేసాను అనమాట. మూడు ఒత్తుల్ని కూడా ఇగోండి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా రాగి చెంబు ఉంటే రాగి చెంబు, లేదు అంటే మామూలుది ఏదో ఒక చెంబుతో నీళ్ళు అయితే పెట్టుకుంటే మంచిది. ఇంకా నైవేద్యము పెడది పెడతాం కదా, ఇంకా నైవేద్యం అనమాట. లాస్ట్కి అయితే పువ్వులతో అలంకరించేసి ఇంకా వాసన పుల్లలతో చూపించేసి హారతిని అయితే ఇచ్చేసాను. ఇంకా యమదీపం అయితే పూర్తయిపోయింది పెట్టడం. ఇంకా చూసారా అటువైపు కూడా మామూలుగా అయితే మూడు ఒత్తులు వేసేసి మామూలుగా దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే ఎప్పుడూ కూడా అంటే గుమ్మం ఎంట్రన్స్లోనైతే ఎప్పుడు దీపం అయితే పెట్టుకుంటాను, ప్రతి రోజు కూడా ఇలానే పెట్టుకుంటాను అనమాట. ఇంకా అమావాస్య కదా, గడ్డుప్పుతో కూడా ద్వారం దగ్గర అయితే ప్రమిదిలో వేసేసి దానిపైన నిమ్మకాయ పసుపు కుంకుమ పెట్టేసి రెండు వైపులా కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇలా అయితే నా పూజ అయితే పూర్తయిపోయింది. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.